అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మనసు తరుక్కునే విషాదం జరిగిందుల్లా. డబ్బా పాలు వికటించి ఇద్దరు కవల పిల్లలు జీవిడిసిల్లుల్లా. ఇద్దరు చిన్నారులు సరిగా కళ్ళు తెరవకముందే అనంత లోకాలకు చేరడంతో ఆ ఊర్ల తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయుల్లా. ఇదంతా భూపాలపల్లి జిల్లా గణపురం మండలం నగరంపల్లి అనే ఊర్ల శనివారం జరిగిందుల్లా. గణపురం మండలం గొల్లపల్లికి చెందిన మర్రి అశోక్ అన్నకు నగరంపల్లికి చెందిన లాస్య అక్కతో కొంతకాలం కిందట లగ్గమైంది. ఆ తర్వాత లాస్య అక్క గర్భం దాల్చగా దాదాపు నాలుగు నెలల కిందట రెండో సంతానంలో ఇద్దరు కమల పిల్లలు పుట్టిల్లట. అల్ల పాప బాబు ఉండగా చిన్నారులిద్దరిని ప్రాణంగా చూసుకుంటాళ్ళట నుల్లా. కవల పిల్లలు కావడం, తల్లి పాలు సరిగా లేకపోవడంతో కొద్ది రోజులుగా చిన్నారులు ఇద్దరికి డబ్బా పాలు పడుతున్నారటుల్లా. రోజు మాదిరిగానే డెలివరీ అయిపోయినప్పటి నుండి లాస్య అక్క తన తల్లిగారు ఊరైన నగరంపల్లిలో ఉంటుండగా రోజులాగానే లాస్య అక్క వాళ్ళిద్దరు పిల్లలకు శనివారం డబ్బా పాలు పట్టించిందట నుల్లా. తన ఇద్దరు పిల్లలకు శనివారం డబ్బా పాలు పట్టించినాక ఇక పొద్దుగాల ఎనిమిది గంటలకు ఒకసారి, పది గంటలకు మరోసారి దాగించి పిల్లలను పడుకోబెట్టిందట. అయితే పన్నెండు గంటల సమయంలో పిల్లలు కదలకపోవడంతోనే అనుమానం వచ్చి చూసిల్లట. పిల్లల ముక్కులో నుంచి పాలు గారుతూ కనిపించిందట. దీంతోని తల్లి లాస్య అక్క కంగారు పడ్డదట నుల్లా. వెంటనే దగ్గరలున్న డాక్టర్ని కలిసిల్లట. డాక్టర్ వచ్చి పిల్లల ఆరోగ్య పరిస్థితిని చెక్ చేసిండట. వెంటనే ప్రైవేట్ ఆసుపత్రికి పట్టుకొని పోయిల్లట. పిల్లలకు హార్ట్ బీట్ సరిగా లేదని వెంటనే భూపాలపల్లిలోనే ఏదైనా పెద్ద ఆసుపత్రికి తీసుకోవాల్సిందిగా సలహా ఇచ్చిండట డాక్టర్ అన్న. దీంతో లాస్య అక్క ఇతర కుటుంబ సభ్యులు ఇద్దరు పిల్లల్ని తీసుకొని భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకుపోయిల్లట నుల్లా. అప్పటికే పిల్లలిద్దరూ అపస్మారక స్థితికి చేరుకున్నారట. అక్కడ చెక్ చేసిన డాక్టర్లు ఇద్దరు జీవిడిసిల్లని చెప్పిల్లట నుల్లా. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న పిల్లలు కానరాని లోకాలకు చేరుకోవడంతో లాస్య అక్క వాళ్ళ కుటుంబ సభ్యులు గుండెలు అవిసేలా ఏడుతాళ్ళుల్లా. కవల పిల్లలు ఇద్దరి వయసు దాదాపు నాలుగు నెలలు ఉన్నదట. పాలు సరిపోని కారణంగా కొద్ది రోజులుగా లాస్య అక్క డాక్టర్ల సలహా మేరకు ఒక కంపెనీకి చెందిన డబ్బా పాలు పట్టిస్తాందట. రోజులాగానే డబ్బా పాలు పట్టిందట. శనివారం గవ్వే పాలు వికటించి చిన్నారులు అస్వస్థతకు గురైనట్లు అక్కడున్న ప్రజలు చెప్పిల్లటనుల్లా. డబ్బా పాల వల్లే పిల్లలిద్దరు చనిపోయిల్లని కుటుంబ సభ్యులు అంటాళ్ళు. ఇద్దరు చిన్నారులు జీవిడవడంతోని ఆ కుటుంబ సభ్యులు రోదించిన తీరు చూసేటోళ్లకు కంట తడి పెట్టిత్తాందోల్లా. ముక్కు పచ్చలారని ఇద్దరు పిల్లలు జీవిడవడంతో లాస్య అక్క స్వగ్రామం నగరంపల్లితో పాటు అశోక్ గ్రామమైన గొల్లపల్లిలో తీవ్ర విషాదం అలుముకున్నదోల్లా. ఇది చెప్తాంటే నా మనసే తరుక్కపోతాంది. ఇంకా బిడ్డల్ని కన్న తల్లిదండ్రికి ఎట్లుంటుందో మాటల్లో చెప్పలేం. ఆ ఇద్దరు బిడ్డలు మళ్ళీ తిరిగి ఆ అమ్మ కడుపులోనే మళ్ళీ జన్మించాలని కోరుకుందాం. ఈ వీడియో చూసినాక మీకు ఏమనిపించిందో కమెంట్ చెయ్యిర్రి. శ్రీజక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. ఈ గుంట మళ్ళా.